ఈరోజు మరి సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి సాధారణ సమావేశంలో ఎప్పటిలాగానే ఇష్టం ఉన్నట్టు ఇష్టానుసారంగా వాళ్ళకు అధికార కోణం ఉందని చెప్పి చాలా వరకు అంశాలు మరి ఇష్టం ఉన్నట్టు పాస్ చేసుకోవడం జరిగింది. ప్రతిపక్షంలో మేము ఎంత ప్రశ్నించినప్పటికి కూడా మాదే కోరం ఉందని చెప్పి ఇష్టం ఉన్నట్టు చేయడం జరిగింది. మరి దీనిలో భాగంగా సిరిసిల్ల మున్సిపాలిటీలో శానిటేషన్స్లో అన్ని అన్ని సంబంధించిన దాంట్లో వర్కర్స్ మూడు వందల యాభై మంది వర్కర్లు వర్క్ చేస్తే పదిహేడు అంశం పద్దెనిమిదో అంశం వచ్చేసి ఓన్లీ పది మంది మంది పది మందికే జీతాలు పెంచడం జరిగింది. మరి దీనిలో లోప లోపాకార ఒప్పందాలు చేసుకొని పెంచడం చెప్పి బయట ఉన్నటువంటి పబ్లిక్ గుసగుస పెడుతున్నారు. మరి దీనిపై స్పందన ఏమంటే కొంతమంది కౌన్సిలరు పెంచుతాము అని చెప్పి వాళ్ళ ఇష్టానుసారంగా దాటడం జరిగింది. మరి మేమేమంటున్నాం, ఎందుకు పది మందికి పెంచడానికి వచ్చాను కాకుండా మిగతా వారికి ఎందుకని పెంచలేరు? ప్రతి ఒక్కరు కూడా పెంచే ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ ప్రతి ఒక్కరు కూడా పెంచాలని చెప్పి మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా సిరిసిల్లలో మరి శ్మశాన వాటికకు సంబంధించిన దాంట్లో నూట ఒక్క రూపాయికే మరి యొక్క శ్మశాన దహన సంస్కారాలు చేస్తామని చెప్పి ఇంతకుముందు ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుండే. మరి నూట ఒక్క రూపాయి ఈసారి తీసుకుంటామని చెప్పి మున్సిపల్ మేము కౌన్సిలర్ అందరం స్టార్టింగ్ ఎప్పుడైతే మేము ప్రమాణ స్వీకారం చేసినామో అప్పటి నుంచి కూడా ఈ విషయంపై స్పష్ట స్పంది ప్రస్తావన చేస్తే ఈ రోజు దాన్ని స్పందించి మరి మున్సిపల్ చైర్పర్సన్ గారు మరి నూట ఒక్క రూపాయికి దాన సంస్కారాలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఎవరు కూడా ఏ ఒక్క రూపాయికి నూట ఒక్క రూపాయి కంటే ఒక రూపాయి కూడా ఎక్కువ ఇవ్వకుండా దీన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా విలీన గ్రామాలకు సంబంధించినట్ల సిరిసిల్ల మాదిరిగానే మరి మాకు కూడా శ్మశాన వాటిక లేక ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతున్నారు. ఒక ఒక్కరు చనిపోతే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు మాకు కూడా ఖర్చు అవుతుంది కనుక మరి మా విలీన గ్రామాలకు కూడా ఖచ్చితంగా మాకు శ్మశాన వాటికలు ఇవ్వాల్సిందిగా మేము ఈరోజు చైర్పర్సన్ గారు కోరుతున్నాం, స్థానిక ఎమ్మెల్యే గారు కోరుతున్నాం, ఈ యొక్క గవర్నమెంట్ గారు కూడా ప్రతిపాదన చేయడం జరిగింది. మరి ఇదే కాకుండా చాలా వరకు కూడా అంశాలు చూసుకుంటే ఈ యొక్క పత్రికలు వచ్చేసి పదివేల రూపాయలు జనవరి ట్వంటీ సిక్స్ ఏది అంశం నెంబర్ వచ్చేసి పంతొమ్మిది అంశ అంశం నెంబరు పదిహేడు పద్దెనిమిది వరకు ఇలా వచ్చేసి పత్రికలకు అంతకుముందు నాలుగు వందల రూపాయల పత్రికలకు మరి పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఛార్జ్ చేయడం జరిగింది. ఇట్లా చూసుకుంటూ పోతే చాలా వరకు కూడా మరి అవకతవకలు జరిగినటువంటి విషయాలు ఉన్నది. ఇదే కాకుండా సిరిసిల్ల మున్సిపాల్లో జి జేఈఓ వాళ్ళ జూనియర్ అకౌంటెంట్ ఏమవుతుందో దాదాపుగా కోటి రూపాయల వరకు చెక్కులు కౌన్సిల్ ఆమోదం లేకున్నా చైర్పర్సన్ గారు ఆమోదం లేకున్నా ఇష్టానుసారంగా ఇష్టం ఉన్నట్టుగా కోటి రూపాయలు ఆమె చెక్కులు రాసి ఇవ్వడం జరిగింది. తనపైన ఖచ్చితంగా చర్య తీసుకొని ఆమె ఖచ్చితంగా సస్పెండ్ చేసేటట్టు మేము ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిందిగా ఆమె పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా స్థానిక కౌన్సిలర్గా మున్సిపల్ బోర్డుగా నేను డిమాండ్ చేస్తున్నాను. భారత్ మాతాకి జై.